కొంతమందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే కాకరకాయ చేదుగా ఉండడం వల్ల దానిని తినడానికి ఇష్టపడరు. కానీ కొందరు మాత్రం కాకరకాయని ఇష్టంగా తింటుంటారు. అయితే ఈ విషయం తెలిస్తే మాత్రం కాకరకాయ తినే అలవాటు లేకపోయినా తినే అలవాటు చేసుకుంటారు. కాకరకాయ వల్ల అనేక లాభాలు ఉన్నాయి. అవేమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రక్తశుద్ధి, కాలిన గాయాల నుండి పరిష్కారం. రక్తానికి శుద్ధి చేయడంలో కాకరకాయ ఎంతో కీలకంగా పనిచేస్తుంది. అంతేకాదు, కాలిన గాయాలు, పుండ్లను మాన్పడంలో కూడా కాకరకాయ చక్కగా పనిచేస్తుంది. అందమైన శరీరాకృతి కావాలంటే, అందమైన శరీరాకృతి కోరుకునేవారు, బరువు తగ్గాలనుకునేవారు చేదుగా ఉన్న కాకరకాయ రసం తాగాల్సిందే. కాకరకాయలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి కొవ్వు శాతాన్ని తగ్గించి బరువు తగ్గడానికి ఎంతగానో సహకరిస్తాయి. శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనం. కాకరకాయ తినడం వల్ల జలుబు, దగ్గు, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యల నుంచి త్వరగా కోలుకోవచ్చు. ఈ లక్షణాలతో బాధపడేవారు కాకరకాయ రసం తాగితే మరింత మంచిది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. కాకరకాయను నీళ్ళల్లో ఉడికించి ఆ నీటిని చల్లార్చుకొని తాగితే ఎన్నో ఇన్ఫెక్షన్స్ నుంచి బయటపడవచ్చు. ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. కంటి చూపు సమస్యలను తగ్గిస్తుంది. ఉదర సమస్యలకు, అజీర్ణం, కడుపులో మంట వంటి సమస్యలకు కాకరకాయ రసాన్ని మించిన సంజీవిని లేదు. గుండెపోటుకి ఒక కారణం కొవ్వు. శరీరంలో కొవ్వు శాతాన్ని అదుపులో ఉంచి గుండె సంబంధిత వ్యాధుల్ని నియంత్రించడంలో కాకరకాయ ప్రధాన పాత్ర పోషిస్తుంది.